ఎట్టకేలకు ఉద్యోగులకు శుభవార్త. కనీస వేతనం రెట్టింపు. సెంట్రల్ బోర్డులో చర్చ. ఫిబ్రవరిలో తుది నిర్ణయం. అమలైతే ఈపీఎఫ్ఓలో చేరే ఉద్యోగుల సంఖ్య పెరిగే అవకాశం. ఉద్యోగ కార్మికుల సామాజిక భద్రతను పెంచేలా కేంద్ర ప్రభుత్వం ప్రణాళికలు వేస్తూ సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగానే ఉద్యోగులకు శుభవార్త చెప్పేందుకు సిద్ధమవుతుంది. వేతన పరిమితిని ఏకంగా రెట్టింపు చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. దీంతో ఉద్యోగులు, కార్మికులకే జీతాలు భారీ మొత్తంలో పెరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ప్రావిడెంట్ ఫండ్ పథకంలో చేరడానికి కనీస వేతన పరిమితి పదిహేను వేలు ఉండగా ఈ విషయాన్ని దీని అయితే ముప్పై వేలకు పెంచాలని ఆలోచన చేస్తూ ఉన్నారన్నమాట. వేతన పరిమితి ఈపీఎఫ్లో సమానంగా చేయాలని లక్ష్యంతో ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల సమావేశాలపై పలు అంశాలను కూడా చర్చించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన ఒక స్పష్టమైన నిర్ణయం కూడా తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈపీఎఫ్లో ఉద్యోగులు యజమానులకు పన్నెండు శాతం చొప్పున ఫండ్ చెల్లిస్తున్నారు. ఒకవేళ నెలవారీ జీతం పరిమితిని ముప్పై వేలు పెంచితే ఎంప్లాయీ షేర్ మూడు వేల ఆరు వందలు పెరుగుతుంది. దీంతో ఉద్యోగుల పదవి విరమణ చేసినప్పుడు మెరుగైన పెన్షన్ పొందే అవకాశం లభిస్తుందని చెప్తున్నారు. దీంతో దేశంలో కోట్లాది మంది ఉద్యోగులకు మేలు జరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే ఈపీఎఫ్ఓ లిమిట్ను కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో మార్చిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆరు వేల ఐదు వందలుగా ఉన్న ఈపీఎఫ్ లిమిట్ను పదిహేను వేలకు పెంచారు. ఇప్పుడు పదిహేను వేల నుంచి ముప్పై వేలు అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. సో ఈపీఎఫ్లో చేరుతున్న కొత్త చందాదారుల సంఖ్య కూడా పెరుగుతుంది. అక్టోబర్ నెలలో సరాసరిన మనకి భారీగా పెరగడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ఫిబ్రవరిలో ఉద్యోగులకు అయితే శుభవార్త చెప్తున్నారు. కనీస వేతనం పెంచబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.